జనగామ జిల్లా లింగాల గణపురం మండలం కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR పిలుపు, మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య ఆదేశానుసారం మండల పార్టీ అధ్యక్షులు బస్వగాని శ్రీనివాస్ ఆధ్వర్యంలో నిరసన తెలుపుతున్న క్రమంలో పార్టీ నాయకులందరినీ పోలీసులు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. రైతులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలి, 6 గ్యారంటీలు అమలు చేయాలి అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. రాష్ట్ర నాయకులు సేవెల్లి సంపత్ ఈ సందర్భంగా మాట్లాడుతూ telangana రైతాంగానికి సీఎం రేవంత్ రెడ్డి తీరని ద్రోహం చేశారని, 6 గ్యారంటీలు అమలు చేయని ఈ మోసపూరిత ప్రభుత్వాన్ని ప్రజలు క్షమించరని, వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మాయమాటలు చెప్పి మళ్లీ రైతులను మోసం చేస్తారని, ఈ మోసపూరిత మాటలు ప్రజలు నమ్మవద్దని తెలిపారు. ఈ కార్యక్రమంలోని గ్రామశాఖ అధ్యక్షులు కెమెడి యాదగిరి, వెంకటేష్, సీనియర్ నాయకులు ఏదునూరి వీరన్న, చౌదరపల్లి శేఖర్, ఊడుగుల భాగ్యలక్ష్మి, గువ్వల రవి, దండిగ మహేష్, గట్టగళ్ల శ్రీహరి, చౌదర్పల్లి పూర్ణచందర్, సోమిరెడ్డి, గాదపాక విష్ణు, మబ్బు కరుణాకర్, డాక్టర్ సుధీర్, ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జై telangana, జై telangana, వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన.
జై telangana, జై telangana, వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన, వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన, వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన. జై telangana.
రాజ్యం దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. జై telangana, జై telangana, జై telangana, జై telangana. రైతులకు ఒప్పుకున్నావా రైతు భరోసాను? రైతు భరోసాను, రైతు భరోసాను. జై telangana.
రైతులకు ఇచ్చిన హామీలను వెంటనే రైతులకు ఇచ్చిన హామీలు వెంటనే
6 గ్యారంటీలు వెంటనే 6 గ్యారంటీలు వెంటనే. జై telangana, జై telangana, జై telangana,
జై telangana, జై telangana. KCR గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. వద్దు రా నాయనా, వద్దు రా నాయనా. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. జై telangana, జై telangana, జై telangana, జై telangana.
నాయకత్వం.
ఈరోజు జనగామ జిల్లాలో లింగాలఘనపూర్ మండల కేంద్రంలో మండల అధ్యక్షుడు బసవగారి సీను ఆధ్వర్యంలో ఇవాళ కేటీఆర్ గారు మా పార్టీ అధిష్టానం పిలుపు మేరకు మండల కేంద్రంలో ధర్నా చేయడం జరుగుతుంది.
ఇవాళ రేవంత్ రెడ్డి గారు వచ్చినాక పూర్తిగా రైతులను విస్మరించి రైతులకు అన్యాయం చేసే కార్యక్రమం చేస్తున్నాడు. గత ప్రభుత్వము రైతులకు పెద్దపీట వేసి కేసీఆర్ గారు వచ్చినాకనే ఇవాళ రైతుల కోసం అనేక సంక్షేమ పథకాలు పెట్టిండ్రు. ఇవాళ ఏ ముఖ్యమంత్రి చేయనట్టుగా ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి నీళ్ళు ఇచ్చి 24 గంటల కరెంట్ ఇచ్చి రైతు బీమా పథకం పెట్టి రైతులకు పెట్టుబడి ఇచ్చి అన్ని రకాలుగా ఆదుకొని భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి రైతాంగానికి చేయని సేవ కేసీఆర్ గారు చేస్తే, రేవంత్ రెడ్డి వచ్చి ఇవాళ telangana రైతాంగాన్ని మోసం చేసి ముఖ్యమంత్రి అయ్యి ఇవాళ రైతులకు ఇస్తా అన్న పెట్టుబడి సాయం అయితేంది, రైతు బీమా పక్కకు పెట్టిండు, రైతులకు కరెంట్ ఇచ్చే ఆలోచన లేదు, నిండుగా నీళ్ళు ఇచ్చే ఆలోచన లేదు, రైతులందరూ రోడ్డు మీద పడే పరిస్థితి చేస్తాండు. ఇవాళ telanganaలో అన్ని రకాల భూములకు ధరలు వచ్చింది కేసీఆర్ వల్ల. ఇవాళ రేవంత్ రెడ్డి వచ్చినాక భూములకు ధరలు పోయినాయి, పంటలకు పెట్టుబడి రావట్లేదు. ఇవాళ telangana రైతాంగం అంతా అగోగతి పాలు చేసే ప్రభుత్వం. ఈ ప్రభుత్వాన్ని తక్షణము telangana ప్రజలు రేవంత్ రెడ్డి గారికి చేతగాక ఆయనకి ఇక్కడ ఏమి చెయ్యాలనో అవగాహన లేని ముఖ్యమంత్రి, ఏ మాటకు కూడా సరి అయిన ఏం మాట్లాడతాడో ఇవాళ 6 గ్యారంటీలు అని చెప్పి మోసపు మాటలు చేసి ఇవాళ ముఖ్యమంత్రి సీట్లో కూర్చొని ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారు. ప్రజలు గమనిస్తున్నారు. మీ కాంగ్రెస్ పార్టీకి రేపు స్థానిక సంస్థల ఎలక్షన్స్లో ఏదో కొంత నేనేదో పని చేస్తున్నట్టు దొంగ హామీలు ఇచ్చి ప్రజల ముందుకు రాబోతున్నాడు. ప్రజలు గమనించినారు. తప్పకుండా కేసీఆర్ గారు లెక్క నీకు పరిపాలన చేత కాదు. ఈ ఎలక్షన్స్లలో మళ్ళీ స్థానిక సంస్థల ఎలక్షన్స్లలో కొన్ని ఓట్లు సంపాదించుకుందామని కాంగ్రెస్ దొంగ మాటలు చెప్తాంది. దాన్ని ప్రజలు గమనిస్తారు. తప్పకుండా అన్ని గ్రామాలలో స్థానిక సంస్థల ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీని బొందబెడతాం. రేవంత్ రెడ్డిని పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డి గారిని కాంగ్రెస్ నాయకులను గ్రామాలలో మండలాల్లో ఎక్కడ తిరగనీయం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ వద్దు, మళ్ళా కేసీఆరే మాకు కావాలి, కేసీఆర్ పరిపాలన కావాలని telanganaలో ఉన్న రైతాంగము, telanganaలో ప్రజలు కోరుకుంటున్నారు. మేము తప్పకుండా ఇక్కడ లోకల్ స్థానిక నాయకులను కూడా రేపు గ్రామాలలో ఏ ఎలక్షన్లో ఎవరు నిలబడ్డా చిత్తు చిత్తుగా ఓడగొట్టి మళ్ళా కేసీఆర్ గారికి బహుమతిగా, కేసీఆర్ గారికి ధైర్యం వచ్చేటట్టుగా స్థానిక సంస్థల్లో అన్ని సీట్లు ఎంపీటీసీలు అయితేంది, సర్పంచులు అయితేంది, జెడ్పీటీసీలు కైవసం చేసుకుంటాం. రానున్న రోజుల్లో కేసీఆర్ గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకుంటామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం.
జోహార్ telangana అమర వీరులకు, జోహార్ జోహార్. జోహార్ telangana అమర వీరులకు, జోహార్ జోహార్. జోహార్ telangana అమర వీరులకు.